బంగాళాఖాతంలో ఏర్పడిన తుఫాను ప్రభావంతో కృష్ణా జిల్లా మచిలీపట్నంలోని మంగినపూడి బీచ్ వద్ద సముద్రం అల్లకల్లోలంగా మారింది. ఇప్పటికే బీచ్ వద్ద పోలీసులు బందోబస్తు ఏర్పాటు చేశారు. ఎవరిని బీచ్ వైపుకి వెళ్లకుండా బారికేడ్లు ఏర్పాటు చేశారు. ప్రస్తుతం మా కరస్పాండెంట్ కృష్ణారావు మంగినపూడి బీచ్ నుంచి లైవ్లో Updates అందించేందుకు సిద్ధంగా ఉన్నారు. కృష్ణారావు, చెప్పండి, మచిలీపట్నం మంగినపూడి బీచ్ వద్ద పరిస్థితి ఏ విధంగా ఉంది?
సముద్రం అల్లకల్లోలంగా ఉంది. సముద్రం అంతా కూడా పెద్ద ఎత్తున అలలు ఎగసిపడుతున్నాయి. ఇప్పుడు ప్రస్తుతం వర్షం తగ్గింది కొద్దిగా, కానీ సముద్రం అయితే కనుక దాదాపు ముందుకు వచ్చింది, చాలా వరకు ముందుకు వచ్చింది. అలలు కూడా ఉధృతంగా ఉంది సముద్రం అంతా కూడా. దీంతో ఈ తుఫాన్ ఎఫెక్ట్ మూలంగా అటు వర్షాలు ఇటు గాలులు కూడా పెరిగే అవకాశం ఉన్నందున కలెక్టర్తో పాటు ఎస్పీ కూడా జిల్లాలో పర్యటిస్తున్నారు. పర్యటించి పరిస్థితిని సమీక్షిస్తూ ప్రజలను అప్రమత్తం చేస్తున్నారు. సుష్మా,
ఈ సముద్ర ఉష్ణోగ్రతల్లో ఏ మార్పులు కనిపిస్తున్నాయి?
అల్లకల్లోలంగా ఉంది, అలలు ఎక్కువగా ఎగసిపడుతున్నాయి. దీంతో సముద్రం కూడా ముందుకు రావడం, సముద్ర మట్టం కూడా పెరగడంతో కొంత ఆందోళన పరిస్థితి అయితే కనపడుతుంది. ఇంతకు ముందు ఎప్పుడు కూడా సముద్రం ఈ విధంగా ఎంత ఉధృతంగా లేకపోవడంతో ఈ పర్యాటకులు ఎవరిని కూడా చుట్టుపక్కల లేకుండా చాలా వరకు ఒక 2 కిలోమీటర్ల అవతలే బారికేడ్లు పెట్టేసేసి ఆపేసేశారు. అలలు ఉధృతంగా రావటము, అట్లాగే సముద్రం ముందు రావడంతో ఎవరిని కూడా రాకోకుండా ఎస్పీ విద్యాసాగర్ ఆదేశాల మేరకు మెరైన్ పోలీసులు కూడా ఇక్కడ గట్టిగా బందోబస్తు నిర్వహిస్తున్నారు.
మరి ఇప్పుడు అధికారులు అయితే మత్స్యకారులను సముద్రంలోకి వెళ్ళొద్దు అని ఎలాంటి హెచ్చరికలు చెప్తున్నారు?
ఆల్రెడీ మత్స్యకారుల్ని వేటకెళ్ళొద్దని చెప్పేసి నిన్న సాయంత్రమే సముద్రంలో ఉన్న వాళ్ళని కూడా బయటకు తీసుకురావడం జరిగింది. వాళ్ళని తీసుకొచ్చేసేసి ఇక్కడ ఈ సముద్రం నుంచి ఎళ్ళకి తీసుకొచ్చేసారు. ఈ రోజు కూడా ఎవరిని బయటకు వెళ్ళకోకుండా కూడా అన్ని చోట్ల నుంచి కూడా వాళ్ళని కట్టడి చేశారు. సుష్మా,
యా కృష్ణారావు, మరి ఆ తుఫాను తీవ్రత ఏ విధంగా ఉంది అక్కడ?
తుఫానుకి సంబంధించి ఆ ప్రజలను అప్రమత్తం చేయడానికి కలెక్టర్ డీకే బాలాజీ కంట్రోల్ రూమ్లు ఏర్పాటు చేయడం, పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేయడం, వాళ్ళందరినీ సురక్షిత ప్రాంతాలు చేర్చుకొచ్చి వాళ్ళకి కావాల్సినటువంటి సేఫ్టీ ప్రదేశాల్లో ఉంచారు. వాళ్ళకి కావాల్సినటువంటి ఆహారము, నీళ్లు అన్ని కూడా సమకూర్చడం జరిగింది. అంటే దీని ఎఫెక్ట్ ఈ రోజు కంటే కూడా కృష్ణా జిల్లాలో ఈ రాత్రి నుంచి రేపు ఎక్కువగా ఉండే పరిస్థితి కనపడుతుంది. ప్రస్తుతం అయితే కృష్ణా జిల్లాలో మచిలీపట్నంతో పాటు ఇతర ప్రాంతాల్లో కూడా వర్షం తగ్గింది. వర్షం తగ్గినప్పుడు కూడా తుఫాను ప్రభావం ఉండటంతో అందరూ కూడా అప్రమత్తమయ్యే ఉన్నారు. ఎక్కడ కూడా ఎలాంటి ఇది లేకుండా, నిర్లక్ష్యం లేకుండా ఎప్పటికప్పుడు అప్రమత్తమయ్యి ప్రజలకి ఎలాంటి నష్టం జరగకుండా చూడాలనే ఉద్దేశం అయితే జరుగుతుంది ఇక్కడ మచిలీపట్నంలో.
యా మరి రీసెంట్గా బుడమేరు వాగు ఉద్రిక్తత అయితే మనం చూసాం. మరలా అవే జరిగే ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయా? అలాంటివి జరగకుండా మరి అధికారులు ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు?
బుడమేరు ప్రమాదం చూశారు కాబట్టి ఈ వర్షాలు అధిక వర్షాల మూలంగా ఆ ప్రమాదం ఉన్న దృష్ట్యా ఇప్పటికే దాని మీద కలెక్టర్లతో పాటు సీఎం చంద్రబాబు నాయుడు, అట్లాగే జిల్లా మంత్రి కొల్లు రవీంద్ర దీని మీద అధికారులతో సమీక్ష జరగడం జరిగింది. ఇట్లా ఆ బుడమేరుతో పాటు లంక గ్రామాలు ఏదైతే వరదలకి ఈ నీళ్లు పొంగి పొర్లే అవకాశం ఉంది కాబట్టి లంక గ్రామాలని, ముఖ్యంగా లోతట్టు ప్రాంతాలు, తీర ప్రాంతానికి ఇది ఎక్కువ ప్రమాదం కాబట్టి తీర ప్రాంతం అయినటువంటి కృష్ణా జిల్లాలో ఉన్న తీర ప్రాంతాలంతా కూడా అప్రమత్తం చేసేసి ఆ ప్రజల్ని సురక్షిత ప్రాంతాలు చేర్చడమే ధ్యేయంగా అయితే కనుక ఈ రోజు సన్నాహాలు జరుగుతున్నాయి. సుష్మా,
యా కృష్ణారావు, మరి పంట అయితే కోతకు వస్తుంది, మరి రైతులు ఏ విధంగా స్పందిస్తున్నారు ఈ తుఫాను వలన?
ఒక్కసారిగా మారిన వాతావరణం, అలాగే నిన్న మొన్నటి వరకు కురిసిన భారీ వర్షాలు, దానికి తోడు ఈ రోజు తుఫాను ప్రభావం రావడంతో రైతాంగం తీవ్రమైనటువంటి ఆందోళనతో ఉన్నారు. ఇది అంతా కూడా ఒకవేళ భారీ వర్షాలు కురిసి పంటంతా నేలమట్టం అయిపోతుంది అనేటువంటి భయం, ఆందోళన రైతుల్లో కానవస్తుంది. ఇప్పటికే దాదాపు కృష్ణా జిల్లాలో 1,50,000 హెక్టార్లలో వరి పంట సాగు అవుతుంది. దాదాపు ఒక 50,000 హెక్టార్ల వరి పంట కోతకొచ్చేసింది. దానికి సంబంధించినంత ఇది జరుగుతుంది Sushma.
Okay, thank you Krishnarao.